ఆడవారు ఈ మాటలు డైరెక్ట్ గా చెప్పరు, మీరే అర్థం చేసుకోవాలి. మగవారు ఏదైనా చెప్పాలనుకుంటే స్ట్రెయిట్ గా చెబుతారు. కానీ ఆడవారు అలా కాదు, కొద్దిగా ఇండైరెక్ట్ గా చెబుతారు. అలాంటి కొన్ని మాటలు ఏంటి, వాటి అర్థాలు ఏంటో తెలుసుకోండి. ఆడవారి మాటలకు అర్థాలే వేరులే అంటారు. నిజానికి ఇది కాస్త నిజమే అని చెప్పాలి. వారు కొన్నిసార్లు తికమకగా సమాధానం చెబుతుంటారు. వారి మాటలు ఓసారి స్ట్రెయిట్ గా చెబితే మరికొన్ని ఇన్ డైరెక్ట్ గా చెబుతారు. అలాంటి కొన్ని మాటల గురించి తెలుసుకోండి. ఏదైనా విషయంలో మాట్లాడుతున్నప్పుడు ఏదైనా అడిగితే ఏమీ లేదు అని చెబితే అక్కడ కొంచెం ఆలోచించాలి. ఏమీ లేదు అని వారు ముభావంగా చెబితే లోలోపల ఏదో ఉందని అది మీరు అర్థం చేసుకోవాలి. ఏదో చెప్పాలని అనుకుంటున్నారని అర్థం చేసుకోవాలి. అదే విధంగా ఏదైనా పని విషయంలో మీ ఇష్టం అంటూ ఇష్టంగా చెబితే ఓకే. అలా కాకుండా కాస్త మెల్లిగా ఇష్టం లేనట్లుగా మీ ఇష్టం అని చెబితే వారికి ఆ విషయంలో ఇంట్రెస్ట్ లేదు అన్నట్లుగా మనం అర్థం చేసుకోవాలి. ఏదైనా విషయంలో వారికి మీరు సారీ చెప్పాల్సి వచ్చినప్పుడు సారీ అని చెప్పినా కూడా వారు హ్యాపీగా రిసీవ్ చేసుకుంటే మిమ్మల్ని క్షమించినట్లు, అలా కాకుండా సర్లే అని కోపం విసురుగా చెబితే గనుక అది కోపం తగ్గలేదని అర్థం. అందుకే దానిని నిర్లక్ష్యం చేయొద్దు. వారి కోపాన్ని మెల్లిమెల్లిగా తగ్గించే ప్రయత్నం చేస్తూనే ఉండండి. ఎప్పుడు గలగల మాట్లాడేవారు అప్పుడు సైలెంట్గా ఉంటే గనుక మనసులో ఏదో బాధపడుతున్నారని అర్థం. అందుకే వారితో మాట్లాడి ఆ బాధని తెలుసుకునే ప్రయత్నం చేయాలి. అలానే వారు సైలెంట్గా ఆ భూకంపం ఎప్పుడైనా పేలుతుంది. కాబట్టి అదేంటో ముందుగానే తెలుసుకోండి.